హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో వచ్చేసి పలావ్ వచ్చేసి వంక ఉర్లగడ్డ వంకాయ కర్రీ అనమాట. పెళ్ళి పల్లెటూరులో పెళ్ళిళ్ళలో చేస్తారు కదా, అలానే అనమాట. ఇది మా ఆయనకు మా పాపకు చాలా ఇష్టము. ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నప్పుడు ఇలా చేసుకుంటాము. చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, నాన్ వెజ్ లాగానే ఉంటుంది అనమాట. రైస్కు మటుకు చెక్క, ఆవాలు, లవంగా వేస్తున్నానండి. కాస్త నూనె, ఒక గరిటె నెయ్యి వేస్తున్నాను. ఆనియన్స్, ఉల్లిగడ్డలు వేసి టమోటా వేస్తున్నానండి. ఒకటి టమోటా టమోటా వేసిన తర్వాత కాస్త కలుపుతున్నాను. అవి ఉల్లిగడ్డలు కాస్త వేగిన తర్వాత టమోటా వేస్తాను. వెంటనే వేస్తే కనుక ఉల్లిగడ్డలు ఏం మగ్గవు కదా, కాస్త ఎర్రగైన తర్వాత వేస్తాను అనమాట. ఈ పెళ్ళిళ్ళల్లో, పల్లెటూరు పెళ్ళిళ్ళల్లో ఎక్కువ చేస్తుంటారు ఇట్లా రెసిపీ. చాలా బాగుంటుంది. వారానికి ఒకసారైనా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఉర్లగడ్డ వంకాయ కర్రీ పలావ్ అనమాట. ఇవన్నీ చేసిన తర్వాత నేను మూత పెట్టేశానండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. తొందరగా మా వారు అయితే తొందర తొందర చేస్తున్నారు. మేము టైలరింగ్ చేస్తామన్నమాట. చేస్ టైలరింగ్ చేస్తూ ఈ వీడియోస్ తీస్తున్నాను. మాకు కాస్త మీ సపోర్ట్ చేయండి ప్లీజ్. తొందరగా వెళ్ళాలని తొందర పెడుతుంటే మా ఆయనకు అర్ధ గంటలో అయిపోతుందండి. ఈజీ కుకింగ్, తొందరగా అయిపోతుంది. ఒకవైపు అన్నము, ఒకవైపు వంకాయ కర్రీ చేసుకున్నామంటే మనం చాలా తొందరగా అయిపోతుంది. ఆ రోజైతే సండే లాగానే ఉంటుందన్నమాట. మీకు గుడక వంట చేసుకుంటే అందరూ మెచ్చుకోవాల్సిందే, అంత బాగుంటుంది. ఉల్లిగడ్డలు వేగాయండి. వేగిన తర్వాత ఇప్పుడు టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను వేస్తున్నాను. పుదీనా మెంతం కూర వేసానండి. ఫాస్ట్ ఫాస్ట్ ఉంది కాబట్టి కాస్త వీడియో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను. ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. నేను ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ బాస్మతి తీసుకున్నాను. మా ఆయనకు బాస్మతి అంటే ఇష్టము. ఎప్పుడు బాస్మతి ఎందుకు, ఒకసారి ఒక గ్లాస్ రైస్, ఒకసారి ఒక గ్లాస్ బాస్మతి తీసుకుందామని తీసుకున్నాను అనమాట. టమాటాలు, ఉప్పు వేస్తున్నాను. ఇవి కాస్త మగ్గిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. నీళ్ళు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు అనమాట. నేను వచ్చేసి ఐదు గ్లాసులు వేసానండి నీళ్ళు. ఎందుకంటే రెండున్నర ఒకటిన్నర అనమా రెండున్నర వేసాను బియ్యము.
అందుకే ఐదు గ్లాసులు నీళ్ళు పోసేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీరు ఎంకరేజ్ చేస్తే కనుక కొంచెం మా ఛానల్ కూడా ముందుకు వెళ్తుంది, వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది ఈ ఛానల్. చూసారా, టమాటాలు మగ్గాలేదని ఒత్తి చూస్తున్నాను. మా ఆయన తొందర పెడుతున్నాడు, తొందర వంట చేసే ఎంతసేపు చేస్తావు ఎంతసేపు చేస్తావు అని. అందుకు తొందర తొందరగా చేసేస్తున్నాను అండి. ధనియా పౌడర్ వేసేసాను. దీంట్లో ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదండి. పలావ్లో ఎక్కువ మసాలాలు వేస్తే ఏమవుతుందంటే అట్లనే టేస్ట్ గొంతులోనే ఉంటుంది. అందుకని ఎక్కువ మసాలాలు మటుకు వేయకండి. కాస్త ధనియాల పొడి వేస్తే చాలు. రెండు గ్లాసులకు ఒక స్పూన్ ధనియా పౌడర్ ఉంటే చాలు. దీనికి మసాలాలు ఏం అవసరం లేదు. వాటర్ వేసేసాను. అది కాస్త మరిగే తర్వాత నిమ్మకాయ వేసాను. నిమ్మకాయ వేసిన తర్వాత మరిగిన తర్వాత బియ్యము ఆల్రెడీ ఒక గంటకు ముందే నానబెట్టి పెట్టానండి. ఎందుకంటే బాగా నానితే, ఎంతసేపు బియ్యం నానితే అంత బాగా టేస్ట్ వస్తుంది. హెల్దీ గుడక మన బియ్యానికి. బియ్యం నానితే మనకి హెల్దీ గుడక. కొంచెం తరబడుతుందండి మాటలు. చాలా రోజులు అయిందండి వీడియో తీయక. అట్లా మరిగిన తర్వాత వేసేస్తున్నాను. టైం కుదరటం లేదండి, మేము టైలర్స్ కాబట్టి ఆ టైలరింగ్ పని చేసుకుని కుకింగ్ చేయాలంటే టైం పట్టట్లేదు. ఏమంటే కుకింగ్ చేస్తూ టైలరింగ్ చేయాలని ఎక్కువ ఉంది, వీడియోస్ తీయాలని ఇష్టంగా ఉంది. చాలామంది తీస్తున్నారు కదా, మనం ఎందుకు తీయకూడదు అనే ఇదితో తీస్తున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మరీ మరీ అడుగుతున్నానని ఏమనుకోవద్దండి. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటేనే కదా మేము కూడా పైకి వచ్చేది. అందుకని సపోర్ట్ అడుగుతున్నామండి, అంతే, ఇంకేం లేదు. టైలరింగ్ చేయడం చాలా కష్టం కదా, చేసేటోళ్ళకు తెలుస్తుంది టైలరింగ్, ఇంటి బాధ్యత అవన్నీ తీసుకోవాలంటే. కాస్త మరిగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి రైస్ అక్కడ పెట్టేశాను. కింద వచ్చేసి నేను ఉర్లగడ్డ వంకాయ తరుగుతున్నాను అనమాట. చూడండి, తొందరగా అర్ధ గంటలో అయిపోతుంది. ఈజీ కుకింగ్, బాగా తొందర తొందరగా అయిపోతుంది రెసిపీ అనమాట. మీరు ఏదైనా పని ఉన్నా కూడా చేసుకుంటూ రోజు తినే అన్నం పప్పు కాకుండా ఒకసారి ఈ రెసిపీ కూడా చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీ కూడా బాగుంటుంది. నేను అట్లే పెట్టేసి కింద వచ్చేసి ఉర్లగడ్డ వంకాయ కోస్తున్నాను కింద కూర్చొని. రైస్ మధ్య మధ్యలో కలుపుతున్నాను, మళ్ళీ ఎక్కడ అడుగంటుతుందా అని చూస్తున్నా అనమాట.
మీకు కూడా ఎంతమందికి ఇష్టం ఇట్లా పలావ్ వంకాయ ఉర్లగడ్డ కర్రీ? చాలామంది చేసుకుంటుంటారు, చాలా చాలా బాగుంటుంది, టేస్టీగానే ఉంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఏమైనా ఉంటే కనుక చెప్పండి, మెసేజ్ చేయండి, చెప్తాము. ఓకేనా? వీడియోస్ తీయాలని ఉందండి మాకు కూడా ఆశగా, కాకపోతే చాలామంది వీడియోస్ చూస్తారు, కొందరు చూడరు, లైక్ చేయరు. మన వాళ్ళే మనకు లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు. చూస్తేనే కదా మన లైక్ వేరే వాళ్ళకు వెళ్తాయి. కాస్త లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది వీడియోస్. చాలామందికి మామూలు వీడియోస్ తీస్తున్న వాళ్ళకే లైక్స్ ఎక్కువ వస్తుంటాయి. ఇంత కష్టపడి మనం వీడియోస్ తీస్తున్నాం కదా, మనకు లైక్స్ రావు, సబ్స్క్రైబ్స్ రారు, ఏం రాదు. ఇప్పుడు చూడండి, అవతలకి రైస్ మారుస్తున్నాను, రైస్ అవుతుంది. ఇప్పుడు ఇవతలలో ఉర్లగడ్డ కూర పెడదామని అవతల పెట్టేశాను. మా పాప కుక్కర్ తీసుకొని వెళ్ళింది, తన వెనకల నేను పరిగెత్తాను అనమాట. కుక్కర్కి తొందరగా మీ నాన్న అడుస్తాడు అని కుక్కర్ తీసుకొచ్చి పెట్టుతున్నా. నూనె వేసానండి ఒకటిన్నర, పావు కేజీ పావు కేజీ వంకాయలు, వంద గ్రాములు ఉర్లగడ్డలండి. ఎక్కువ ఉర్లగడ్డలు వేయలేదు, తొందర తొందరగా చేయాలని కుక్కర్లో చేస్తున్నాను. అనుకుంటారు కుక్కర్లో చేస్తే వంకాయ తొందరగా మెదిగిపోతుంది కదా అని, అలా ఏం కాదండి. మీడియం సైజ్, అంత లావు కాకుండా అంత సన్నగా కాకుండా కట్ చేసేసుకోండి, బాగుంటుంది. ఉల్లిగడ్డలు వేసాను, ఆయిల్ వేసాను. ఉల్లిగడ్డలు కాస్త వేగిన తర్వాత మెంతం కూర వేస్తున్నానండి. మెంతం కూర వేసి, ఈసారి లాంగ్ వచ్చిందండి వీడియో, అట్లనే పెట్టాను. స్టాండ్ తీసుకున్నాను అనమాట. ఆ స్టాండ్ అలా పెట్టి తీసే లోపలే లాంగ్ వచ్చేస్తుంది, అందుకే అదండి. వంకాయలు ఉర్లగడ్డలు రెండు మిక్సింగ్ చేసి వేస్తున్నాను. ఇంకా ఆయన తొందర పెడుతున్నాడు, తొందర చేయి తొందరగా చేయని, అందుకని తొందరగా అర్ధ గంటలో అయిపోతుంది. ఇసుక బుడ్డల పొడి ఒక స్పూను, కొబ్బరి ఒక స్పూన్ అండి. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేసినామంటే మనకు ఆ టేస్ట్ పా ఆ స్మెల్ కొబ్బరి బుడ్డల పొడి స్మెల్ వస్తుంది, అందుకని కొబ్బరి అవన్నీ వేసేసానండి. మా పాప కొంచెం అల్లరి చేస్తుంది కాబట్టి కొబ్బరి అవన్నీ వేసేసి కుక్కర్ కూడా అయిపోయింది. కొబ్బరి, ధనియా పౌడర్, చెక్క లవంగ పొడి మొత్తం వేసేసి చేశానండి. మూత పెడుతున్నా. లాస్ట్కు మా పాపకు తీసి తర్వాత కారం పెట్టాను, కారం వేస్తున్నానండి. కాస్త వాటర్ వేసి దగ్గరకు వచ్చేంతసేపు పెట్టి తీసేసానండి. ఆల్రెడీ కుక్కర్లో ఉడికిచ్చేసాను అనమాట.
మీ కుక్కర్ని బట్టి విజిల్ పెట్టుకోండి. అది మా పాపకి, ఇది మాకి అనమాట. ఇంకా అయిపోయిందండి. రండి భోంచేద్దాము. మా ఇంట్లో పలావ్, వంకాయ కర్రీ, ఉర్లగడ్డ కర్రీ పల్లెటూరి స్టైల్లో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like and subscribe.